నేను అందుకనే కూర్చున్నా, నేను కూర్చుంది అందుకే తల్లి, నేను కూర్చుంది అందుకనే తల్లి.
పింఛన్ ఇవ్వట్లేదుగా, పింఛన్ లేదు, రేషన్ కార్డు లేదు, నా పేరు మీద ఏమీ లేదు.
ఇప్పుడు సమస్య ఉంది అని నాకు అర్థమైంది. మీరు గట్ల మీద కూర్చున్నప్పుడే మా పరిస్థితి అర్థమైంది. మీకు పెన్షన్స్ లేవు. ఎప్పుడు తీసేశారు?
2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయింది.
ఎందుకు తీసేశారు?
నాకు అసలు పింఛన్ లేదు. మా ఆయనకుంటే ఆయన చచ్చిపోయాడు, తీసేశారు. ఇక
ఆయన తర్వాత మీకు రావాలి కదా.
నాకు రావట్లేదు, ఇవ్వట్లేదు.
ఓ మణి ఇక్కడికి వెళ్ళాడు.
అది
నువ్వు నోట్ చేసుకోమ్మా. అమ్మ, మీకు ఆధార్ నంబర్, ఆధార్ కార్డు ఉందా తల్లి?
ఉంది.
ఆధార్ కార్డు ఫోటో తీసుకుంటారు, ఇస్తావా? ఫోన్ నెంబరు, నీ పేరు చెప్పు. మీ పేరు,
ఫోన్ నెంబర్ నాకు రాదు, ఫోన్ ఉంది
మీ పేరు, మీ కాదమ్మా తల్లి, ఇటేను ముందల మీ పేరు చెప్పు.
నా పైన ఉందా. నేను పోతాను, పిల్లలు పంపుతాను. జులేఖా బి, జులేఖా బి.
జిలేకాబి, జిలేకాబి, జిలేకాబి. ఫోన్ నంబర్ లేదు, ఇప్పుడు పెన్షన్ అని చెప్పు.
ఫోన్ నెంబర్ దాంట్లో ఉంది. పింఛన్ లేదు, రేషన్ కార్డు లేదు, అన్నీ తీసేసాను. నా పింఛనే లేదు అసలు మొదటి నుంచి.
రేషన్ కూడా లేదు ఇక్కడ.
ఆహా, ఆయన వస్తే పోయింది, ఆయన చచ్చిపోయి 3 సంవత్సరాలు అయింది, తీసేశారు ఆయన ఉన్నప్పుడే.
పెన్షన్ తీసేశారు, రేషన్ కార్డు తీసేశారు, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక హోదా తీసేశారు, ఇక్కడ రైల్వే జోన్ తీసేశారు, స్టీల్ ప్లాంట్ తీసేశారు, మొత్తం రాజధాని తీసేశారు, అన్నీ తీసేసి మన ఇక్కడ గట్ల మీద కూర్చోబెట్టారు.
ఇప్పుడు దాకా నాకు లేదు అసలు, ఏం లేదు నా పేరు మీద.
ఇలాంటి పరిస్థితి చాలా అన్యాయం తల్లి.
ఆ పైన రేట్లు ఎట్లా
కరెంటు బిల్లులు పెంచేసేసి కూడా పెన్షన్లు తీసేస్తున్నారు. కరెంటు బిల్లు వాళ్ళే పెంచుతారు, స్లాబ్ పెంచేసేసి కరెంటు బిల్లు పెంచేసేసి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని పెన్షన్లు తీసేస్తున్నారు. ఇటువంటి పరిస్థితి ఉంది. ఇది తప్పనిసరిగా నివారిస్తాం.
బియ్యం రాని
నాకేంటంటే మీ ఆధార్ కార్డు కావాలి. ఇక్కడ ఆధార్ కార్డు ఇస్తే ఇక్కడ ఎవరు ఈ విలేజ్ వాలంటీర్ అనేది కనుక్కొని వాళ్ళ దగ్గరికి స్వయంగా మనిషిని పంపించి నేను తప్పనిసరిగా వీలైనంత వరకు మీరు ఓటు వేసినా వేయకపోయినా కూడా ఇది బాధ్యత నాది, ఇది ధర్మం. ధర్మం రక్షతిహ రక్షిత అని మనం ధర్మం రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుంది. అర్థమైందమ్మా?
అంతేనా బాబు? ముసలి ఎవరు చూసారో వాళ్ళకే. ఆయన ఏంది ఈయన ఏంది, మాకు ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు.
మీరు అలాగదమ్మా, ఎవరు ఎక్కువ తక్కువ నేను అడగలేదు, నేను మిమ్మల్ని ఓటు కూడా అడగటం లేదు.
అదే ఎవరు కాస్త బాగా చూస్తే వాళ్ళకే.
మాకు మీరు మీకు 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 మంచి జరగాలి అంతే.